అందరికీ నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారికి సీటు ఇవ్వలేదు, బీజేపీ సీటు ఇవ్వలేదు రఘురామకృష్ణరాజు గారికి. ఆ విషయం రఘురామకృష్ణరాజు గారు స్వయంగా చెప్పారు. నిన్న బీజేపీ లిస్టు బయటకు వచ్చాక అందరికీ తెలిసింది. ఇదే విషయం నేను పదిహేను రోజులు పదమూడు రోజుల కిందట చెప్పాను. రఘురామకృష్ణరాజు గారిని బీజేపీలోకి రాకుండా ఒక బలమైన లాబింగ్ ఉంది, బలమైన లాబింగ్ అడ్డుకుంటుంది అని. ఎవరు నమ్మల. పాయింట్ నెంబర్ వన్, ఎవరు నమ్మల. బీజేపీ టీడీపీ జనసేన కూటమి కట్టిన తర్వాత నేను అనేక అంతర్గత అంశాలను చూసుకొని ఒక రఘురామకృష్ణరాజు గారిని బీజేపీలోకి రాకుండా అడ్డుకుంటున్నారు, ఒక బలమైన లాబింగ్ ఉందని నేను వీడియో చేస్తే ఎవరు నమ్మలేదు, నన్ను తిట్టారు. నన్ను ఏమని తిట్టారనేది నేను మీకు స్క్రీన్ షాట్లు చూపిస్తా. నేను చేసిన వీడియోలు ఏంటి, నన్ను తిడుతున్నది ఏంటి అనేది నేను మీకు, అంటే తిట్టారని నేను ఈ వీడియో చేయట్లా, కానీ తిట్టారు అని నేను వీడియో చేయట్లా, సింప నా మీద సింపతి కోసం నేను ఈ వీడియో చేయట్లా. నిజాలు తెలుసుకోండి, నిజంలోకి రండి అని చెప్దామని వీడియోలు చేస్తున్నా. ఎవరైనా లోపాలు చెప్తే, పార్టీ లోపాలు చెప్తే యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి. పార్టీ లోపాలు చెప్తే ఇలా ఉంది ఇలా ఉందని విమర్శిస్తే దాన్ని పాజిటివ్గా తీసుకోవడం నేర్చుకోవాలి. ఇదిగోండి ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో నేను పదమూడు రోజుల కిందట చెప్పా, రఘురామకృష్ణరాజు గారిని అసలు బీజేపీలోకి రాకుండా ఒక పెద్ద లాబింగ్ జరుగుతుంది అని, ఏపీ బీజేపీలో వెన్నుపోట్లు, సినీ ట్విస్టులు, సీట్లు కథలు, ఏపీ బీజేపీలో వెన్నుపోట్లు అని వీడియో చేశాను. అందులో చాలా స్పష్టంగా చెప్పాను. సో అలాగే ఇంకా నేను కొన్ని వీడియోలు చేశా. ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ పొత్తుందండి. ఈ వీడియో కొంచెం చాలా జాగ్రత్తగా ఆలోచించండి. నేను ఆలోచన వైఖరి ఏ విధంగా ఉంది పార్టీల అభిమానులది అనేది ప్రూఫ్స్తో సహా చెప్తా. ఇప్పుడు T D P plus Janasena plus B J P పొత్తు ఉందండి కదా. అసలు ఈ రెండు పార్టీలు ఈ రెండు పార్టీలు ఈ పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నాయి చెప్పండి? ఈ రెండు పార్టీలు ఈ పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నాయి? వీళ్ళకి ఓట్లు సీట్లు ఏమీ లేవు, అయినా ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? కేంద్రం సహకారం ఉంటుంది, వ్యవస్థల సహకారం ఉంటుంది అని. కానీ ఏం జరుగుతుంది? రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళకి సీటు లేకుండా చేశారు. అంటే వైసీపీకి ఎంతో కొంత ఫేవర్ చేసినట్టే. ఏపీలో ఇప్పటికీ ఐపీఎస్లు, ఐఏఎస్లు, పోలీసులు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే పనిచేస్తున్నారు. సిస్టమ్ అంతా స్టిల్ ఇప్పటికీ వైసీపీకి అనుకూలంగానే ఉంది. మరి బీజేపీ ఏం చేసినట్టు? అలాగే ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతర్గత వ్యవహారాల్లో చక్కబెట్టడంలో బీజేపీ పెద్దలు సహకరిస్తున్నారు. మరి పొత్తులో భాగంగా వీళ్ళు వీళ్ళకి ఏం సహకరించినట్టు? ఇలాంటి వీడియోస్ నేను చేస్తున్నానే, ఇలా నేను అడుగుతున్నాననే నేను కూటమికి వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నాను, పొత్తుకు వ్యతిరేకంగా నేను వీడియోలు చేస్తున్నాను, నేను వైసీపీకి అమ్ముడుపోయాను అని అంటున్నారు. నేను అటువంటి వీడియోస్ వందలు చేస్తా, నేను నిజాలు చెప్తా, అంతర్గతంగా జరుగుతున్నాయే చెప్తా. నేను ఎవరికి అమ్ముడుపోయాను అనుకుంటారో మీ ఇష్టం. వైసీపీ వాళ్ళు నన్ను తిడతారు, నేను టీడీపీకి అమ్ముడుపోయాను, నేను టీడీపీ వాడిని అని, నేను కమ్మోడిని, నేను అదని ఇదని తిడతారు. టీడీపీ వాళ్ళు కూడా నన్ను తిడుతున్నారు వైసీపీకి నేను అమ్ముడుపోయానని. నేను చేసే నిజాలు, నేను చేసే వీడియోలు నిజాలు. నిజాలు ఎవరికి నచ్చవన్నప్పుడు అలాగే తిడతారు. ఇదిగోండి టీడీపీ వాళ్ళ గ్రూపుల్లో ఏం ప్రచారం జరుగుతుందో చూపిస్తా చూడండి. ఇదిగోండి మానవ శ్రీనివాస్ అనే అతను నేను స్వచ్ఛమైన జర్నలిస్ట్ అని జనాలను నమ్మించి ఎవరికి కొమ్ము కాయనని, నాకు రెండు పార్టీలు ఆఫర్ చేసినా ఎవరికి లొంగలేదని వారం క్రితం చెప్పాడు. ఇప్పుడు అన్ని వీడియోలు అన్ని వీడియోలు టీడీపీ జనసేన బీజేపీ కూటమికి నష్టం కలిగేలా వీడియోలు చేస్తున్నాడు. అంటే లోపాయికారిగా ఎవరికి లొంగిపోయాడో తెలుస్తోంది. కూటమి అభిమానులు అతను నడుపుతున్న ఛానల్స్ అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇది టీడీపీ గ్రూపుల్లో జరుగుతున్న ఒక ప్రచారం. నేను చేస్తున్న ప్రతి వీడియోలంటే కూటమికి నష్టం కలిగిస్తున్నాయంట. కూటమికి ఎవడు నష్టం కలిగిస్తున్నాడు? కూటమి వల్ల ప్రయోజనం ఏంటి? ఎవడు నష్టం కలిగిస్తున్నాడు కూటమికి? నేను వీడియోలు చేస్తే నమ్ముతారా? నా వీడియోలు మహా అయితే ఒక ముప్పై నలభై వేల మంది చూస్తారు, దానివల్ల కూటమికి నష్టం కలుగుద్దా? చూడండి, నేను నేను చేసిన వీడియోలు కూడా చూడండి ఒకసారి. ఎక్కడైనా కూటమికి నష్టం కలిగేలా ఉన్నాయా? బీజేపీ సీట్లు ఖరారు ఖరారై చెప్పి అడ్డంగా దొరికిన సాక్షి. ఇక్కడ ఏం రాశారు? నేను లోపాయికారిగా ఎవరు లొంగిపోయాడో తెలుస్తుంది అంటే నేను లోపాయికారిగా వైసీపీకి లొంగిపోయాను అని చెప్తున్నారు. అలాగే కొన్ని కామెంట్లు కూడా వచ్చాయి. ఏంటి గురు పేటీఎం ఏదో డీల్ సెట్ అయిన వస్తుంది, మన ఛానల్కి చూడచక్కగా బులుగు షర్ట్ వేసుకుని ఇండైరెక్ట్గా బులుగు మాటలు పోయిన వారం నుంచి మొదలు పెట్టామని ఎవరు కామెంట్ చేశారు. అంటే నేను వైసీపీకి లొంగిపోయి బులుగు షర్ట్ వేసుకొని బులుగు మాటలు లొంగానని వైసీపీకి అమ్ముడుపోయానని కామెంట్. అలాగే ఓహ్ బ్లూ షర్ట్, అలాగే వీడు వైసీపీ కోవర్ట్ కావాలని గొడవలు పెడుతున్నాడు అని ఒక కామెంట్. అలాగే తమరు టీడీపీ ముసుగులో వైసీపీకి పనిచేస్తున్నారు అనిపిస్తోంది, మీ ఛానల్ వల్ల టీడీపీకి నష్టమే అని ఒక కామెంట్. ఇలా నువ్వు వైసీపీ ఏజెంటు అని ఒక కామెంట్. ఇలా చాలా కామెంట్లు. బాబు నువ్వు పక్కా వైసీపీ కోవర్ట్వి, నాటకాలు వేయకు, వైసీపీ చెప్పినట్టు ఆడుతున్నావు పిచ్చోడా అని ఒక కామెంట్. నువ్వు వైసీపీ ఏజెంట్ అంటే ఈ కామెంట్లను నేను ఎందుకు చూపిస్తున్నానంటే నేను నిజాలు చెప్తే టీడీపీ వాళ్ళకి ఎక్కట్లా. నిజాలు అయ్యా విమర్శలైనా నిజాలైనా ఏవైనా సరే పాజిటివ్గా తీసుకోవడం నేర్చుకోండి. ఏ పార్టీ వాళ్ళైనా. నన్ను రెండు పార్టీల వాళ్ళు తిడుతున్నారు, సంతోషమే. యూట్యూబ్లోకి వచ్చాక మొహం చూపించి వీడియోలు చేశాక తిట్టకుండా ఉండరు, తిట్టుకోవచ్చు. ఈ వీడియోలో కూడా కింద తిట్టుకోవచ్చు. నేను తిట్లను పాజిటివ్గానే తీసుకుంటా, ఎన్ని కామెంట్లైనా చేసుకోండి పాజిటివ్గా తీసుకుంటా. కానీ నన్ను వేరే పార్టీకి ఆపాదించే కంటే ముందు మీరు నేను చేసిన విమర్శ నిజమో కాదో తెలుసుకోండి. నేను చెప్పేది అదే. మీరు నన్ను తిట్టుకున్నా పర్లా, చేసే వీడియోలో నిజముందా లేదా అని తెలుసుకున్న తర్వాత కామెంట్ చేయండి.
సో చాలా వీడియోస్ ఇప్పుడు చూడండి, నేను నిజంగా వైసీపీకి అమ్ముడుపోతే, వైసీపీకి నేను లొంగిపోతే అడ్డంగా దొరికిన సాక్షి రామోజీని తిడుతూ పచ్చి నిజాలు అని చెప్పి సాక్షి మీద ఎందుకు రాస్తా? అలాగే జగనన్న ఇదేనా బీసీల మీద ప్రేమ, ఎంతమందిని ఇంకా చంపేస్తారని నేను నిన్ను ఎందుకు అడుగుతా? నిజంగా ఈ పార్టీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ పార్టీని నేను ఎందుకు వీడియోలు చేస్తా? జగనన్న ఇదేనా బీసీల మీద ప్రేమ, ఎంతమందిని చంపేస్తారని నేను వీడియో చేశాను చూడండి. అలాగే టీడీపీ మీటింగ్ మీద నిఘా పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను పంపిస్తున్నారు, ఇంటెలిజెన్స్ పోలీసులను, నేను ఎందుకు వీడియోలు చేస్తా వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే? అలాగే మిగిలిన మూడు సీట్లు బాండ్స్ వెనక కోట్ల బేరము, అడ్డంగా ఇరుక్కున్న బీజేపీ, టీడీపీ, వైసీపీ అని. అలాగే non locals, temporary leaders, T D P M P సీట్లు మైనస్, బాపట్ల, ఏలూరు, చిత్తూరు అని చేశా. దానికి కట్టుబడి ఉన్నా, ఆ వీడియోకి నేను కట్టుబడి ఉన్నా. ఇప్పుడు వైసీపీ కూడా నాన్ లోకల్స్కి ఇచ్చారు, వైసీపీ వాళ్ళు కూడా ఎంపీ సీట్లు నాన్ లోకల్స్కి ఇచ్చారు, కానీ జనానికి ఎంతో కొంత తెలిసిన వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు బీజేపీ టీడీపీ ఇచ్చిన ఎంపీ సీట్లు కృష్ణప్రసాద్ గారు బాపట్ల ఎంపీ సీట్ ఎవరికైనా తెలుసా? తెలియదు కదా. బీజేపీలో ఉన్న వ్యక్తి, బీజేపీ నుంచి వరంగల్ సీట్ ఆశించిన వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చారు. సో అదే కదా మనం చెప్పుకున్నది, అదే కదా నేను చేసింది. అలాగే మహేష్ యాదవ్, పుట్ట మహేష్ యాదవ్ గారు తీసుకొచ్చి ఏలూరు ఇచ్చారు. ఆయన ఎవరో ఇక్కడ ఏలూరు వాళ్ళకి ఎవరికీ తెలియదు. సో అవి నేను చెప్పింది. సో దానికే నేను వైసీపీకి అమ్ముడుపోయానని కామెంట్ చేశారు. అలాగే బాబు వర్సెస్ మోదీ కత్తులు పొత్తు, నమ్మకం లేదు, ఎనీ టైం వెన్నుపోట్లని నేను మొన్న ఒక వీడియో చేశాను. కరెక్టే, ఈ వీడియో కూడా నేను కట్టుబడి ఉన్నా. ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా పొత్తు పెట్టుకున్నారు. నరేంద్ర మోదీ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క విమర్శ కూడా చేయలేదు. మరి వాళ్ళు ఏం పొత్తు పెట్టుకున్నట్టు? పొత్తు వలన యూజ్ ఏంటి? బీజేపీ వైసీపీ మీద అంత ప్రేమ చూపిస్తున్నప్పుడు పొత్తు వలన యూజ్ ఏంటి? అలాగే టీడీపీకి జనసేన ఓడితే ఇవే పెద్ద కారణాలు. సో టీడీపీ ప్లస్ జనసేన ఓటమి అవకాశం లేదు, ఓడిపోయే అవకాశం లేదు, పాజిటివ్గా ఉంది. కానీ ఒకవేళ ఓడిపోతే మాత్రం ఒక మూడు నాలుగు కారణాలు, బలమైన కారణాలు ఉన్నాయని చెప్పి అందులో చెప్పాను. ఒకటోది బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అని చెప్పాను. సో నేను ఇలాంటి వీడియోలు చేస్తున్నాను కాబట్టి కూటమికి వ్యతిరేకమని నా మీద ప్రచారం చేస్తున్నారు. నిజాలు తెలుసుకోండి, బీజేపీ నష్టం చేస్తుంది జనసేన టీడీపీకి, అర్థం కావట్లా. వైసీపీ గవర్నమెంట్ వచ్చేలా చేస్తున్నారు వాళ్ళు ఇండైరెక్ట్గా. ఇంకా ఎవడి కర్మ వాడిది. ఇప్పుడు నేను చెప్తున్నందుకు నన్ను ఆ వైసీపీ ఏజెంట్ అని అనుకుంటే ఎవడి కర్మ వాడిది, మీ కర్మకు మీరే పోతారు. ఇప్పుడు పాతపట్నం నియోజకవర్గం సీటు ఉంది, నేను ఎంజేఆర్ గారికి సీట్ ఇస్తారని, మామిడి గోవిందరావుకి సీట్ ఇస్తారని ఎప్పటి నుంచో చెప్తున్నా. వాళ్ళు నా మీద చెత్త చెత్త ప్రచారం అంతా చేశారు. కలమట వెంకటరమణ గారి బ్యాచ్ నా మీద చెత్త ప్రచారం చేశాకంటే, నా మీద ఫోకస్ పెట్టేకంటే వాళ్ళు పార్టీ మీద ఫోకస్ పెట్టి, అక్కడ జనం మీద ఫోకస్ పెట్టి, పార్టీతో ఏంటి మాకు సీట్ రావట్లేదు అంటున్నారు అని మేము ఏ విధంగా మార్చుకోవాలని వా వన్ ఇయర్ బ్యాక్ అలర్ట్ అయ్యి ఉంటే సీట్ వచ్చేదేమో. కానీ వాళ్ళకి సీట్ రాదని చెప్పినందుకు నా మీద ఏడవడం స్టార్ట్ చేసి నేను అమ్ముడు పోయాను, నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేస్తున్నాను, నా మీద ఫోకస్ పెట్టారు. ఇప్పుడు సీట్ రాకుండా రోడ్డు మీద పడ్డారు. సో నేను చెప్తున్న నిజాల్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి.
క్రాస్ చెక్ చేసుకోవడం నేర్చుకోండి, నిజమా కాదా అని వెరిఫై చేసుకోవడం నేర్చుకోండి. అంతే తప్ప వీడు చెప్తున్న మనకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి వీడు మనోడు కాదు, వీడు అవతలోడు, వీడు అవతల దగ్గర డబ్బులు తీసుకున్నాడు అనే ఆలోచన మైండ్ నుంచి తీసేయండి. పార్టీ వాళ్ళైనా, వ్యక్తి పూజ చేసే వాళ్ళైనా, ఒక వ్యక్తి అభిమానులైనా, ఒక వ్యక్తి బానిసలైనా ఎవరైనా సరే అదే నేను చెప్పేది. కాకీలకు క్యాష్ ప్యాకేజ్, ఎంపీ సీట్లు పదమూడులో గెలిచేవన్నీ అనేది చెప్పాను. అలాగే ఆయన ఏ పార్టీ, నేను నిజంగా వైసీపీ దగ్గర డబ్బులు తీసుకుంటే ఈ వైజాగ్ సంధ్యా ఆక్వా వాళ్ళు వైసీపీకి చెందిన వాళ్ళే వైసీపీకి లొంగిపోయారని నేను ఎందుకు వీడియో చేస్తా? సంధ్యా ఆక్వా విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్పా వైసీపీ పాత్ర ఉంది అని. నేను ఎందుకు అలా చెప్తా? నేను నిజంగా వైసీపీ దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ వీడియో నేను ఎందుకు చేస్తా? మెగా నుంచి ఎవరెవరికి ఎంత, టీడీపీ మూడో లిస్టు, జగన్ బినామీ టీడీపీ. ఇదిగో ఈ వీడియో చేసినందుకు నన్ను టీడీపీ వ్యతిరేకులుగా మీరు అనుకోవచ్చు. చూడండి, గత పదిహేను వీడియోలు చూస్తే నేను రెండు రెండు పార్టీలకు బ్యాలెన్స్ చేశాను. నేను రెండు పార్టీలకు ఆపోజిట్ చేశాను, వ్యతిరేకం చేశాను, అనుకూలంగానూ చేశాను. ఇదిగో జగన్ బినామీ టీడీపీకి ఫండ్స్, జగన్ అవినీతిలో బాబుకు వాటా ప్రూఫ్ వీడియో అని షిరిడి సాయి నుంచి టీడీపీకి నలభై కోట్ల ఫండ్స్ వెళ్ళాయని నేను చేశాను. ఎస్, నిజమే కదా, నేను నిజమే చెప్పా. నేను ఏ పార్టీకి అమ్ముడుపోయాననే విషయం తర్వాత, నిజం నిజమా కాదా? ఈ వీడియోకేమో నేను వైసీపీ ఏజెంట్ని, వైసీపీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నట్టు. ఇదిగో ఈ వీడియోలకేమో ఈ ఆయన ఏ పార్టీ, తర్వాత వైసీపీ వ్యతిరేక వీడియోలకేమో నేను టీడీపీ నుంచి డబ్బులు తీసుకుంటున్నట్టు. అంటే నేను వీడియోకి వీడియోకి పార్టీల నుంచి డబ్బులు తీసుకుంటున్నా, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి తీసుకుంటున్నా అని మీ మీ పార్టీలను మీరు అవమానించుకోవద్దు. <laughs> నాలాంటి వాడికి ఏ పార్టీ కూడా డబ్బులు ఇవ్వదు, నాలాంటి వాడికి ఏ పార్టీ కూడా డబ్బులు ఇవ్వదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే నేను ఏ పార్టీనైనా సరే సమాన దృష్టిలోనే చూస్తా, ఏ పార్టీ దొరికినా సరే వీడియో చేసి పడేస్తా. నేను రెండు పార్టీలకు దూరమే, మళ్ళీ చెప్తున్నా. ప్లస్ వైసీపీ లాంటి పార్టీకి కరుడు కట్టిన దూరం. ఇన్నాళ్ళు నేను డైరెక్ట్గా చెప్పలేదు కానీ ఇప్పుడు డైరెక్ట్గా చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీకి నేను కరుడు కట్టిన వ్యతిరేకిని. అలాగని వాళ్ళు చేసే మంచిని కూడా చెప్పకుండా ఉండను, వాళ్ళు చేసే మంచి మంచిగానే చెప్తా, తప్పులు చేస్తే తప్పులే చెప్తుంటా. చూడండి, ఈ ఛానల్లో కూడా నేను కొన్ని వీడియోలు చేశాను. త్యాగమా వ్యూహమా, పవన్ కళ్యాణ్ గారు ప్లాన్ ఏంటి, డబ్బు వాళ్ళదే దొంగ వాళ్ళే, ఓ అభ్యర్థి దాచుకున్న కోట్లు మాయం నిన్న చేశాను. మోడీ గారి వీరభక్తుడు వరంగల్ బీజేపీ అడిగి బాపట్ల ఎంపీ అభ్యర్థిగా వచ్చాడు, అది చేశాను. అది టీడీపీ వాళ్ళకి నచ్చల. ఎస్కోట్ టీడీపీ ముక్కలు, ఆ పార్టీతో అక్రమ సంబంధం, డ్రగ్స్ లింకులు ఇవే, రెండు పార్టీల ముద్దులు ఇన్ చేశా. అలాగే టీడీపీలో ఊహించిన బ్లాస్ట్ ఆలపాటి దేవినేని ఆ విషయంలో చేశా. ఆ పదకొండు మందిలో గెలిచేది ఎవరు, టీడీపీ లిస్ట్ వచ్చింది, మిగిలిన సీట్లు ఎవరికి, రాజేష్కి సీట్లు లేనట్టే, పి గన్నవరం జనసేనకు అని చేశా.
అలాగే కుప్పంలో లక్ష మెజారిటీ కాదు నలభై ఐదు వేలు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి ఒక ప్రాక్టికల్ రియాలిటీ ఒక వీడియో చేశాను. అలాగే ఏపీ పాల్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి మీద వైసీపీ పెట్టిన ఫోకస్ ఏంటనేది చేశా. నేను నిజంగా వైసీపీ దగ్గర డబ్బులు తీసుకుంటే కుప్పం చంద్రబాబు గారు ఓడిపోతారని చెప్తా, ఆ పార్టీ ఎలా చెప్తుందో నేను అలాగే చెప్తా. అలాగే మంగళగిరిలో లోకేష్ గారు ఓడిపోతారని చెప్తా, అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఉందని చెప్తా. నేను ఆ పార్టీ దగ్గర డబ్బులు తీసుకుంటే నేను ఆ పార్టీ దగ్గర డబ్బులు తీసుకోను, వైసీపీకి అమ్ముడుపోయానని అనుకుంటున్న వాళ్ళ గురించి చెప్తున్నా. ఇదిగోండి, ఇవన్నీ నేను ఎందుకు చేస్తా? కుప్పం గురించో పిఠాపురం గురించో మంగళగిరి గురించో. మంగళగిరి లోకేష్కి పాజిటివ్ రిపోర్టు, మంగళగిరిలో ఊహించిన మెజారిటీ నేను చేసిన వీడియో. నేను వైసీపీ దగ్గర డబ్బులు తీసుకుంటే ఈ వీడియో నేను ఎందుకు చేస్తా? ఎప్పుడు చేసా? నాలుగు రోజుల కిందట చేశా. నేను వారం రోజుల నుంచి మారిపోయాను, వారం రోజుల నుంచి వైసీపీ దగ్గర డబ్బులు తీసుకొని చేస్తున్నాను అంటున్నారు కదా. ఇదిగోండి, లోకేష్కి పాజిటివ్ రిపోర్టు, మంగళగిరిలో ఊహించిన మెజారిటీ అని చేశా. దానికి ముందే టీడీపీలో జోష్ లేదు, కొన్ని తప్పులు జరుగుతున్నాయని చేశా. అంటే ఇది టీడీపీకి సంబంధించి నచ్చదు. సో ఈ వీడియోకి నేను వైసీపీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నానని మీరు అనుకోవచ్చు. మరి ఈ వీడియోకి నేను టీడీపీ దగ్గర డబ్బులు తీసుకున్నట్ట? రెండు పార్టీలు నాకు డబ్బులు ఇవ్వడానికి వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? ఒకే వ్యక్తికి రెండు పార్టీల వాళ్ళు డబ్బులు ఇస్తారా? వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? పార్టీలు ఏమైనా పిచ్చోళ్ళ? సో ఏ పార్టీ కూడా నాకు ఇవ్వనప్పుడే నేను రెండు పార్టీల మీద స్వేచ్ఛగా విమర్శించగలుగుతా. నా గొప్పతనం అదే. నా నేను ఓపెన్గా చెప్తున్నా, నా గురించి నేను చెప్పుకున్నాను అనుకున్నా, నా గురించి నేను చెప్పుకుంటున్నానని మీరు అనుకున్నా పర్లేదు, కానీ నేను రెండు పార్టీల దగ్గర తీసుకోవట్లేదు కాబట్టి స్వేచ్ఛగా రెండు పార్టీలను విమర్శించగలుగుతున్నా. నాకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది, బాగా వస్తుంది, భారీగా వస్తుంది. కాబట్టి ఏ పార్టీకి అమ్ముడవ్వాల్సిన అవసరం నాకు లేనే లేదు. ఈ జన్మలో రాదు, ఈ జీవితంలో రాదు. అవసరమైతే ఛానల్ మూసుకొని కూర్చుంటా. ఏ ఒక్క పార్టీ దగ్గరైనా నేను డబ్బులు తీసుకునే పరిస్థితి వస్తే, పార్టీల దగ్గర డబ్బులు తీసుకోగాక తీసుకోం. పార్టీలు డబ్బులు ఇస్తే వాళ్ళకు బానిసగా పనిచేయాలి, వాళ్ళకు బా వాళ్ళ దగ్గర మన ఆత్మగౌరవం తాకట్టు పెట్టాల్సిన కర్మ నాకు లేదు. ఈనాడులో ఎందుకు నేను లేను, ఈనాడు నుంచి నేను ఎందుకు బయటకు వచ్చేసాను, అదో పెద్ద స్టోరీ. సో ఒక పార్టీకి బానిసత్వం చేయలేకే నేను ఇండివిజువల్ జర్నలిస్ట్గా ఉందామనుకున్నా. సో నేను చేసే వ్యూస్, నేను చేసే వీడియోస్, ఒక్కో వీడియో ఒక్కో పార్టీకి వ్యతిరేకంగా ఉండొచ్చు, ఒక్కో వీడియో ఒక్కో పార్టీకి నచ్చకపోవచ్చు. సో ఒక వీడియోలో నేను టీడీపీ కోవర్ట్గా ఉండొచ్చు, ఇంకో వీడియోలో నేను వైసీపీ కోవర్ట్గా ఉండొచ్చు. అంటే నేను చేస్తున్న వీడియోస్ ఏంటో, నేను చేస్తున్న కంటెంట్ ఏంటో మీకే తెలియాలి. ఇదిగోండి, ఇక్కడే మీకు ఈ పక్కన రెండు వీడియోస్లోనే మీరు చూడొచ్చు. టీడీపీలో జోష్ లేదు అనేది నేను వైసీపీకి ఫేవర్గా చేసిన వీడియో అని మీరు అనుకుంటారు, వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేసుకున్న వీడియో అని మీరు అనుకుంటారు. మరి లోకేష్కి పాజిటివ్ రిపోర్టు, మంగళగిరిలో ఊహించిన మెజారిటీ అనే వీడియో కూడా చేశానుగా, అది టీడీపీకి పాజిటివ్ కదా. అలాగే ఇంకో వీడియో చేశా, పాపం టీడీపీ వాళ్ళకి నచ్చల, ఆ వీడియోలోనే నాకు ఎక్కువ కామెంట్లు పెట్టారు. అదేంటంటే, లోకేష్ గారు మీరైనా చూసుకోండి, లోకేష్ గారు మీరైనా మారండి అని చింతలపూడి నియోజకవర్గంలో జరిగిన ఒక వ్యవహారం మీద ఒక వీడియో పెట్టా.
దేనిలో ఏ ఛానల్లో పెట్టాను? దీనిలో పెట్టా, గుండు సూదిలో పెట్టా. రిజర్వ్ నియోజకవర్గాల్లో టీడీపీ వరుసగా ఓడిపోతుంది. సో అక్కడ అంతర్గతంగా ఒక రాజకీయం జరుగుతుంది. లోకేష్ గారు చంద్రబాబు గారు వలన కాలేదు, ఆయన సెట్ చేసుకోలేదు, సో మీరైనా సెట్ చేసుకోండి, ఇదిగో లోకేష్ గారు మీరైనా సెట్ చేసుకోండి, టీడీపీని ఓడించడానికి టీడీపీ సిద్ధం అనే వీడియో చేశా. ఇందులోనే నాకు ఎక్కువ కామెంట్లు పెట్టారు, నేను వైసీపీ ఏజెంట్, వైసీపీ కోవట్ అని. ఈ వీడియోకి నేను నూటికి నూరు శాతం కట్టుబడి ఉన్నా. తెలుగుదేశం పార్టీ బలమైన రిజర్వ్ నియోజకవర్గాలు తిరువూరు, పామర్రు లాంటి నియోజకవర్గాల్లో టీడీపీ వరుసగా ఓడిపోతుంది. ఎందుకంటే టీడీపీ వాళ్ళే టీడీపీ అభ్యర్థికి ఎంకరేజ్ చేయట్లా. చింతలపూడి లాంటి నియోజకవర్గంలో ఇప్పుడు అదే జరుగుతోంది. అదే నేను చెప్పా. అంటే టీడీపీలో జరుగుతున్న అంతర్గత లోపాలు చెప్పడం నా ఇష్టం, అది యాక్సెప్ట్ చేసి సరి చేసుకుంటే పార్టీకి బెటర్, లేకపోతే లేదు. నేను అంతర్గత వ్యవస్థ, అంతర్గత లోపాలను చెప్తా, బహిరంగంగానే చెప్తా. అంతర్గతంగా చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ఆ పార్టీ వ్యక్తిని నేను కాదు. సో నాకు తెలిసిన అంశాలను బహిరంగంగా నేను అనలైజ్ చేస్తా, ఏ ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తా. సో ఆ పార్టీ సరిదిద్దుకుంటే వాళ్ళకి మంచిది, లేదు సరిదిద్దుకోకుండా నా మీద పడి ఏడిచారు అనుకోండి, ఎవరికి నష్టం? చెప్పాను కదా ఒక ఉదాహరణ, పాతపట్నం ఉదాహరణ అలాగే ఉంటుంది. పాతపట్నమే కాదు, చాలా నియోజకవర్గాల వాళ్ళు అలాగే చేశారు. నేను పలానా వ్యక్తికి సీటు రాదు అంటే వాళ్ళు నా మీద పడి ఏడిచారు తప్ప పార్టీ పరంగా చూసుకోలేదు. అందుకే నష్టపోతారు. ఎప్పుడైనా చెప్పిన విషయంలో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది గమనించి తెలుసుకోండి. Thank you. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే అటు ఇటు కాకుండా ఉంటే అటైనా ఉండు, లేదంటే ఇటైనా ఉండు అంటారు. అటు ఇటు కాకుండా మాత్రం ఉండిపోకు అంటారు. నా పరిస్థితి ఇప్పుడు అలాగే ఉంది. నేను ఉంటే ఒక పార్టీకి ఈ పార్టీకి ఉండాల్సింది, లేదా ఆ పార్టీకి ఉండాల్సింది. నేను అటు ఇటు కాకుండా ఉండడం వలన ఎక్కువ మాటలు కాస్తున్నానేమో అనిపిస్తుంది. అయినా పర్వాలా. Thank you.